హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మునక్కాయ మామిడికాయ పులుసు అనమాట. చూసారు కదా ఎంత బాగుందో అసలు, తింటే కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. చూసారు కదా చక్కగా రెడీ అయిపోయింది అనమాట మునక్కాయ మామిడికాయ పులుసు. నోటికి నోరు బాగాలేనప్పుడు పుల్ల పుల్లగా కారకారంగా అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం మీరు కుకింగ్ నేర్చుకునే వాళ్ళైతే ఇలా సింపుల్ సింపుల్గా ఉంటే వంటలు అయితే నేర్చుకుంటే మీకు ఏ కుకింగ్ అయినా సరే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈ వీడియోలోకి వెళ్ళి మనం ఈ మునక్కాయ మామిడికాయ పులుసు అనేది ఎలా చేయాలో చేసి చూపిస్తాను మీకు. మనమైతే ఈరోజు మునక్కాయ పులుసు చేసుకోబోతున్నాం అనమాట. ఫస్ట్ టైం వంట నేర్చుకునే వాళ్ళైతే ఇలా చిన్న చిన్న కూరలు నేర్చుకోవడం అలవాటు చేసుకున్నారనుకోండి, చక్కగా ఏ కూరైనా చేసేయచ్చు. ఈ మునక్కాయ కూరకి నేనైతే మునక్కాయలు, ఎర్రగడ్డలు, టమోటా, మామిడికాయ మొత్తం కట్ చేసి పెట్టుకున్నాను. స్టవ్ మీద అయితే నేను బౌల్ అయితే పెట్టాను. అలాగే సరిపడా ఆయిల్ వేసుకుందాము. అలాగే మనం కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలన్నమాట తిరగమాతకి. అలాగే మనం ఎర్రగడ్డలు అయితే సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఎర్రగడ్డలను కూడా ఇందులో వేసేసుకొని కొంచెం కరివేపాకు, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఒక 3-4 టమోటాలు ఇవి చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా మనకి టమోటాలు ఉల్లిపాయలు అయితే చక్కగా మగ్గిపోయాయి అనమాట. కొంచెం స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని మనం అయితే ఏదైతే రెడీ చేసుకున్నామో మునక్కాయలు అనమాట, మునక్కాయలు కూడా ఇందులో వేసేసుకొని మనం మామిడికాయ ముక్కలు అయితే కట్ చేసుకున్నాం కదా, ఆ మామిడికాయ ముక్కలను కూడా ఇలా వేసేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు అన్నమాట, కారం రుచికి సరిపడా కారం, మొత్తం ఇలా చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. సిమ్ములోనే పెట్టుకొని ఇలా మిక్స్ చేసేసుకొని చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నేను ముందుగానే నానబెట్టాను అనమాట. ఆ నానబెట్టిన చింతపండు రసాన్ని మనకి మునక్కాయ ముక్కలు మునిగేలాగా రసం అయితే పోసుకోవాలి. చూసారు కదా, పులుసు కూడా పోసేసుకున్నాం అనమాట. చింతపండు పులుసు ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసేసుకొని ఈ ముక్కలు మునిగేంత వరకు చింతపండు పులుసు పోసుకున్నాం అనుకోండి. మూత పెట్టేసుకొని చక్కగా ఉడకబెట్టుకోవాలి. మనకి మునక్కాయ పులుసు అయితే దగ్గర పడుతుంది అనమాట. చూడండి ఎంత బాగుందో కదా. మునక్కాయ మామిడికాయ వేసి పులుసు పెట్టుకుంటే నోటి కమ్మగా అంటే చాలా అంటే చాలా బాగుంటుంది కదా. మీరు ఫస్ట్ టైం అయితే నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.